భారతదేశపు number one news network T V nine Global Summit What India Thinks Today రెండవ ఎడిషన్ ఇరవై ఐదు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమం ఫిబ్రవరి ఇరవై ఐదు నుండి ఫిబ్రవరి ఇరవై ఏడు వరకు కొనసాగుతుంది. ఈ రోజు జరిగే స్పెషల్ ఈవెంట్లో బాలీవుడ్లోని ప్రముఖులు పాల్గొనబోతున్నారు. అదే సమయంలో ప్రముఖ వక్తలు వివిధ విభాగాల్లో తమ అనుభవాలను పంచుకుంటారు. వినోద ప్రపంచంలోని చాలా మంది పెద్ద తారలు ఇక్కడ పాల్గొనబోతున్నారు. ఈ రోజు సౌత్ ఇండస్ట్రీ నుంచి అల్లు అర్జున్, బాలీవుడ్ నటి రవీనా టాండన్, షెఫాలీ షా, దర్శకుడు శేఖర్ కపూర్, రాకేష్ చౌరాసియా వంటి స్టార్స్ ఇందులో చేరనున్నారు. బాలీవుడ్ ప్రముఖ నటి రవీనా టాండన్ తన సినీ జీవితంలో అనేక చిత్రాలలో నటించారు. నేటికీ ప్రేక్షకులను తన నటనతో అలరిస్తున్నారు. రవీనా టాండన్ తన అద్వితీయమైన నటనతో మంచి పేరు తెచ్చుకున్నారు. టీవీ నైన్ డబ్ల్యూఐటిటి కాన్క్లేవ్లో మొదటి రోజు రవీనా టాండన్ పాల్గొంటారు. ఇందులో ఆమె తన కెరీర్, వ్యక్తిగత జీవితం గురించి మాట్లాడతారు. ఆమె తన కెరీర్లో ఎదుర్కొన్న కష్టాలను, సాధించిన విజయాల గురించి అందరితో పంచుకుంటారు.